శ్రీ సభ చరిత్ర. ప్రతిమలు. తొలి క్రైస్తవులు వేద సాక్షులు పునీతుల అవశేషాలను గౌరవించి వారి సమాధులకు యాత్రలు చేసేవారు. వారి చరిత్రలను వ్యాప్తిలోకి తెచ్చారు. వారి ప్రతిమలకు పూజలు చేసే ఆచారము ప్రారంభమైంది. కొన్ని ప్రాంతములలో మరియను క్రీస్తుతో సమానముగా పూజించటం మొదలుపెట్టారు. విశ్వమహాసభలు ఈ విషయం గమనించి ఆరాధన దేవునికి మాత్రమే చెల్లుతుందని, పునీతులను గౌరవిస్తే చాలని తేల్చి చెప్పారు. పవిత్ర స్థలాలను సందర్శించి అక్కడే వసించటము ప్రారంభించారు. అందుకే పునీత జెరోమ్ ప్రతిమల పూజ కన్నా పవిత్ర జీవితం అవసరమని చెప్పారు. గుడులలో అతి ప్రతిమలను గమనించి కొందరు వాటిని ధ్వంసం చేశారు. 726లో లియో చక్రవర్తి ప్రతిమలను తొలగించమని ఆజ్ఞయించారు. పునీత జాన్ డమస్సెన్ 749లోను, ఆండ్రియన్ పాపు గారు 787లో ప్రతిమలుండవచ్చని, ఈ పునీతుల ప్రతిమలు మనలను యేసు ప్రభుకు దగ్గరగా చేర్చడానికి, ఇవి వాళ్ళ జీవితములో దేవుడు చేసిన అద్భుతములకు చిహ్నముగా మనలను నడిపించడానికి ఈ పునీతుల ప్రతిమలు మనకు మార్గదర్శకముగా ఉంటవి. దీని వలన మన విశ్వాసం అధికమయ్యి దేవుని దగ్గర, అట్లాగే మన జీవితములను కూడా దేవుని సహాయముతో పుణ్య జీవితములు జీవించి పునీతులవ్వాలని దేవుని యొక్క ఆశ.